ఒక చాక్లెట్ ఇయో గిఫ్ట్.
చాక్లెట్ పెద్ద ఆమ్లెట్ ఇస్తూ
పిల్లని చూస్తే లడ్డుండా ఎంత చక్కగుంది.
అరే గుడ్లు రైట్రా.
రంగులన్నీ అయిపోయి త్వరగా తీసుకురండి రా.
అలికర్నా
క్యా బాత్ హై.
ముంసినారే దొంగ దెబ్బ తీసినారే.
కూర్చో.
కొట్టు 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 మామ ముంత కొట్టు మామ.
వేస్ట్ సారీ
కొడితే రెచ్చిపోతావా? అది
రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
ఇట్లా వేనా చూడాలా వాళ్ళ చూడాలా ఇగో. అరే కూర్చో.
చూడండి బాబు బాబు.
హ్యాపీ హోలీ.
సీరియస్ లో గొంతులకు పోయింది అంత కలర్. జోక్ అనుకుంటున్నా, నాకు ఏడుపు వచ్చినట్టు అవుతుంది.
ఏడు మళ్ళా.
బుగ్గలు ఎరుపు బారెడు కురులే నలుపు.
So welcome back to Gangu family. ఈడేంది ఒక్కడు ఉండని చూస్తున్నా. ఏం లేదు, ఇవాళ అయితే నేను స్పందన మీద హారిక మీద అయితే పెద్ద ప్రాంక్ అయితే ప్లాన్ చేసిన. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ హోలీ. ఈ హోలీ పండుగ మనం ఎట్లయినా స్పెషల్ చేస్తాం కదా అని చెప్పి అలాగైతే అలా మొత్తం ఆగమాగం చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. వాడు చూడు హోలీ అయితే దాపెట్టి నా మస్తు తెచ్చేసిన. అన్న గుడ్లు ఏడ పెట్టినావు అన్న?
చెట్టు వెనకాల పెట్టేసిన.
చెట్టు వెనక గుడ్లు కూడా ఉన్నాయి. సో నరేష్కి అయితే నరేష్కి తెలుసు నేను హోలీ తెచ్చిన అని చెప్పి. వాళ్ళిద్దరిని అయితే తెమ్మన్నా. వాళ్ళిద్దరు ఇవ్వాల నా దగ్గర టార్గెట్. ఎందుకంటే వాళ్ళు నన్ను ఎట్లా ఆగమాగం మాట్లాడని మాట్లాడుతారు. వేరే చేద్దామా? చేద్దాం.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
నువ్వు తలకే చెప్తున్నా, ఏం చేస్తావు?
కాదు ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేద్దాం వాళ్ళని కట్టే వస్తారు రాని.
ఇవాళ ఉంది ఉంది పోయి
ఇలా ఉంది పోయి అలా ఇవాళ ఆగమాగం చేస్తా నవ్వి నవ్వి చచ్చిపోతాడు చూడు. హోలీ మొత్తం వాళ్ళ మీద ఉండాలి వినా నువ్వు ఆడపిల్లలు అది అని
చూడు. అట్లా ఏం లేదు.
జల్లిరారు జల్లిరారు పని పడ్డది మీతోటి. మీ అందరికి స్పెషల్ గిఫ్ట్ తెచ్చినా నేను ఇవాళ హారికకి స్పందనకి మంచిది. చూడు వీడియో కూడా తీస్తున్నా. అదేనా నేను అంత మంచిగా చికెన్ వచ్చి
మేము ఒక ఒక చాక్లెట్ ఇయో గిఫ్ట్.
చాక్లెట్ పెద్ద ఆమ్లెట్ ఇస్తూ
పిల్లని చూస్తే లడ్డుండా ఎంత చక్కగుంది.
దా ఇక్కడ నించో. ఇదిగో ఒకటి అన్నా, మనకు అది కావాలన్నా తాడు తాడు. మనం స్పెషల్ చేస్తున్నప్పుడు స్పెషల్ ఉండాలా? ఒకటి దా. అరే చున్ని చున్ని చెల్లి చున్ని నీ చున్ని అమ్మా తల్లి ఆగమైతుంది లేట్ అవుతుంది. గిఫ్ట్ కి చున్ని ఎందుకు? ఆ, ఈ చెట్టు ఉందా? ఇట్రా చెట్టు కట్టేసి ఇస్తాం మనం. స్పెషల్ ఉంటుంది గిఫ్ట్ తీసుకోవాలంటే మంచిగా స్పెషల్ ఉంటుంది. రారి.
మాకు స్పెషల్ గిఫ్ట్ ఏమొద్దు.
నీ స్పెషల్ ఏదో తేడా కొడుతుంది.
ఏముండదు మన ఆరా తేడా గీడా. ఆ, అన్న, ఇది పట్టుకో ఒకసారి. ఇటు రామా, ఇట్రా ఇట్రా.
నేను దూరేస్తున్నా.
ఉరి కాదు. అయ్యో, ఏందిరా నువ్వు?
అక్కడికి వచ్చి
ఏంది, చచ్చిపోతా.
ఏ కాదు, చేతులు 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 కదా.
ఏ కాదు, మొత్తం కడుతోటి.
అయ్యా.
నిల్చో నిల్చో.
దారి.
అరే నిల్చామా.
నాకు సరదా అయింది.
ఏ సరదా అయితే దానికి దీనికి సంబంధం ఉండదు. అరికే మజా కాదు.
ఏమొద్దు గిఫ్ట్.
అరే మంచి గిఫ్ట్.
ఏం గిఫ్ట్ ఇస్తున్నా ఒకసారి హిందీ
ఇగో మంచిగా కట్టేస్తా.
నిన్ననే తీసుకొని వచ్చింది అది నిన్ననే.
మీరు కలర్ఫుల్ అవుతారు, మస్తు ఉంటది.
వాళ్ళు ఏమంటారు అంటే మీరు కట్టేసి చాక్లెట్ మంచి చాక్లెట్.
అరే నువ్వు అన్ని చెప్పేస్తాడు.
సరే సరే సరే
నేను తినిపిస్తా, చేతితో తినిపిస్తా.
ఇక్కడిది కాదు, చాక్లెట్ కొంగ ఎప్పుడు
అది నువ్వు తినిపిస్తాను.
అరే నువ్వు ఒక్కసారి నా మాటినామా? అరే ఒక్కసారి ఇవ్వను.
ఇక్కడ ఇది.
ఇటు ఇట్రా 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 ఇద్దరు ఇట్రా.
తీసుకో.
హైట్.
అరే అటు జరగమ్మా.
ఏం కాదు, సరిపోతాయి ఇలా.
ముందే సమంత
సరిపోతా.
నరేష్ అటు కట్టు.
తీసుకో.
నువ్వు జరగ.
నాకు భయం అవుతుంది కట్టు.
కట్టినావా? కట్టు కట్టు. మంచిగా కళ్ళు మూసుకోరి. ఓ my God అనరు.
ఊయకుండా.
వేరే ఏదో చెప్తుండే, ఏదో ఏదో
అన్నా నువ్వు ఏ లెక్కలు
ఏం చెప్పలే, నా చాక్లెట్ ఉందని చెప్పినా.
అయిందా? ఆగు, మీ అందరికి స్పెషల్ గిఫ్ట్.
కట్టిండు.
Gangu Gangu Gangu.
అది పట్టుకరా అది పట్టుకరా పోరు. నరేష్ గిఫ్ట్
తీసుకురా తీసుకురా.
కాదు వీళ్ళు చూడుగా, వీళ్ళతో వచ్చినంటే ఇలా
వద్దు గుడ్లు వద్దు.
అరే గుడ్లు ఇట్రా.
ఒరే లచ్చన్న, రంగులన్నీ అయిపోయి త్వరగా తీసుకురండి రా.
అరే కలర్ పట్టుకో నరేష్.
చూడ మాతో
ఏడా నన్ను చేలతోటి ఫస్ట్ అజయ్ అలికరణ.
క్యా బాత్ హై.
మంచిగుందా కళాకార్? ఆ? ఆ?
ముంచి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
మంచి కొట్టుగా ఊడిపోతుంది.
పోయి పోయి మంచి స్పందన
ఇట్లా మొత్తం
అయ్యో, సేవాలను.
గాలి ధూళి కల్లాసైపోవాలే.
ఇట్లాంటి మంచి గిఫ్ట్ దొరికింది.
మీకు గుడ్డు చూసిర్రా? అలా నమ్మకత్వం చూసి ఇట్లాంటి మంచి మంచి గిఫ్ట్
దగ్గర దగ్గర ఆమె ప్లీజ్ చెట్టు కరా.
కొడుకా నా మీద కంటున్నాడు. రైట్ రా, రైట్ రైట్ రా.
అరే
రారా. ఏమైంది మరి ఇంకోసారి సర్దేస్తావా?
Gangu ఇప్పాలా Gangu
ఏం చేస్తున్నాను?
ఎవరు తీస్తే అలాగే అలా. రైట్ రా, దగ్గర రా అన్న. ఒక రెండు నిమిషాలు
మంచి పద్ధతి కానీ లెక్కలు చేయొద్దు.
ఇస్తా అన్నప్పుడు ఇస్తా.
మంచి
అమ్మ నా మీద వస్తుంది మళ్ళీ పట్టు కట్టు పట్టు
అరే అన్నా
ఇక అబ్బాయి పట్టుకోతున్నా.
ఓలీ ఓలీ
కాదు సన్నీ సన్నీ మెరుస్తాడు.
సరే మట్టి
ఇక మంచి రా ఇట్రా. అరే నా మట్టేసిరేమన్నా
వేనన్నా వేనన్నా వేనన్నా
ఆగుర్రా. నీ అవ్వ కూర్చో. ఆగుర్రా, ఇటు రారు, ఇటు రారు, అందరు ఇటు రారు.
రైట్ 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 రైట్
కూర్చో, మంచి కూర్చో.
ఆగు ఆగన్న
మమ్మల్ని ఎట్లా నిలబడినా అట్లనే కూర్చో.
దగ్గర దగ్గర
రెండు నిమిషాలు
ఆగమే.
ఆగు, అందరికి రాదు
Gangu ఈడ కూర్చో Gangu.
ఎలియడు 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 ఎలి
అన్నా. ఇటా వేనా? ఇప్పుడైతే ఇగో సో ఇప్పుడైతే వాళ్ళు కొనాకు పోయారు.
పది నిమిషాలు అయితే రాలేదు.
ఇప్పుడు వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద కూర్చోబెట్టి మొత్తం వాళ్ళ మీద వేసేస్తాం. తీయ దా నడవ నేనా నువ్వు చేస్తే చేస్తా అని చెప్పు.
నడవరా.
నా దగ్గర కూడా నా దగ్గర కూడా ఆగమల ఆగమల.
ఆగు ఆగు ఆగు. సారీ సారీ అరే అన్న తీసారా నా మొత్తం వెనకకు.
నువ్వు సారీ సారీ సారీ.
కొట్టు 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 మామ ముంత కొట్టు మామ.
ఆడ ఆడ అరే ఆమె నట్టుకో, ఆమె నట్టుకో, ఇటు రారా రే. సన్నీ
అరే మిర్చి చేసాడు మిర్చి.
జా చూస్తా.
కోతిలా ఉందో కొండ మీద కోతి లెక్క ఉంది.
అలా తీయాల కలర్ ఎడబడ్డది, ఎడబడ్డది.
One one two three.
మంచిగా ఇద్దరు కిందికి రారి, ఎవరు మేము పోసుకోవద్దు. వద్దా అంటే ఇది వద్దా?
అరే గడ్డ పట్టుకుందానా?
కింద కూర్చో, కింద ఒకసారి కూర్చో, మళ్ళా కూర్చో, కింద కూర్చో.
నా దగ్గరకు వస్తే నేను గుచ్చేస్తా గుచ్చేస్తా గుచ్చేస్తా.
నరేష్ వెనకకే పట్టుకో.
నా దగ్గరకు వస్తే నేను గుచ్చేస్తా, ఎవడొస్తాడు గుచ్చేస్తా.
వేణన్న మీద ఏదో నడవనా? కూర్చోడా మళ్ళా చూడాలా ఇగో.
అరే కూర్చో.
చూడండి బాబు బాబు.
అరే వద్దారా పాపం. హ్యాపీ హోలీ. ఇగో ఇద్దరు కూర్చొని మాట్లాడు బిడ్డ. కూర్చో మళ్ళా. అమ్మ నా మీద దాని మీద
అరే గొంతులో పోతుందిరా వేస్ట్ గా.
ఓ నన్ను వేస్ట్ ఓ నన్ను వేస్ట్ సారీ చెప్పు.
గొంతులో పోతుంది. నిన్నే నిన్నే అంటున్నా వేస్ట్ గా.
రెచ్చిపోతావా?
రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
నేను ఎంత చెప్తాను?
లుక్ వచ్చింది కదా ముఖంలో.
సారీ చెప్పు.
మట్టి వస్తా.
నువ్వు నువ్వు
దాది కాడికి కట్టుకున్నాడు.
అమ్మా
మీ
మీరు ఎప్పుడు ఏ మీరు ఎప్పుడు రమ్మా?
అందరు కొట్టారు, అందరు ఇప్పుడు కొట్టించుకోడు కూర్చోరు ఈడ అందరు లైన్.
ఎందుకు కూర్చుంటాం?
ఎందుకు కూర్చోరు?
కూర్చోము కూర్చోం.
మీకు కూడా చెట్టు కట్టేస్తా.
చెట్టు కట్టినప్పుడు చూస్తా తినండి. వీణా నువ్వు ఇంకా పోతున్నా, నాకు భయం అవుతుంది.
వేరే కళ్ళ పోయినా.
ఇగో వేడనా ఇప్పుడు వెళ్ళావా?
ఏ కళ్ళలో పోయింది చూడు.
చూడు ఇగో మీ మీ తప్పులేదు మా తప్పులేదు, మంచి అందరం హోలీ ఆడుకున్నాం.
లే, లే, మాకు ఈ హోలీ సరిపోలే. నువ్వు ఆడ కూర్చోవాలా, నీ మీద పోయాలా?
నీకు దమ్ము అంటే హోలీ హోలీకి అన్ని కొనుక్కొని వచ్చి నా మీద
దమ్ము
కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నీ ఆటతో ఆడుతున్నా.
దమ్ము లేక కట్టేసి పూసినావు గుర్తు పెట్టుకో.
అవునా?
దమ్ము లేదు.
ఏ నారే చెప్పు వాళ్ళకి మన గురించి.
కాదు.
మస్తు
ఇలా తెలుస్తుంది భయం.
సాతానోడు కాబట్టి కట్టేసి పోసిండు.
ఆ గుడ్డి ఆ గుడ్డి
నీకటే
ఇంత భయపడుతూ మళ్ళీ నా చేతగానోడు అంటుంది. ఏం చెప్పాలి మీకు?
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో
అరే మీకు దమ్ము ఉంటే నా మీద వీడియో చూపిరి.
నీకు దైవం మాకు దమ్ము ఉంది, రుబాబ్ కాదు నీ ముంగట.
ఏయ్, ఏయ్, ఇక మెల్ల వచ్చి గుడ్డేదిరా అమ్మా, అన్నా, నువ్వు.
నువ్వు గుడ్డేది, నీ- నిన్ను గుడ్డి వేసేస్తాను ఇప్పుడు.
అయ్యో, అన్నా. అదే కదా.
అబ్బా
అరే మీకు దమ్ముంటే రేపు ఇంకోటి చేసి చూపిరి.
దమ్ము కాదు, నీళ్ళతో చాతగాని పనులు చేయము.
ఇక నువ్వు ఆడని లెక్క కట్టేసి
చెప్పకుండా వేద్దాం, చెప్పకుండా వేద్దాం.
ఆ, ఆ, నువ్వా? ఈ- ఈయన ఈయన ఎవరు మళ్ళా?
నీకు ఎవరు తెలుసా? చెప్పింది మొత్తం ఆయననే.
చూసిరా మనం అయితే ఇట్లా మంచి మంచి వీడియోలు అయితే మస్తు చేస్తాం. ఇలా తోటి ఏం కాదు మీకు తెలియదు.
రేపు చూడు ఏమవుతుందో.
రే- రేపు చూస్తా ఎల్లుండి చూస్తా. హోలీ పండుగ హోలీ ఆడుతూనే ఉంటా ఓ, మళ్ళా అన్నా. హోలీ పండుగ దాకా హోలీ ఆడుతూనే ఉంటాం. ఇలా అయితే మొత్తం ఆగమాగం చేసేస్తా చూడు. మళ్ళీ వీళ్ళు ఇంటికి పోయి మళ్ళీ చూస్తా ఎవరు ఏం చేస్తారో చూస్తా.
అవునా? సరే సరే చూద్దాం చూద్దాం.
చూస్తా. అగో.
ఈయన బాధ ఈయనకి అన్నకు రెండు సార్లు కూర్చురంట పాపం. ఎందుకు ఏమైపోయింది?
జ్వరం వచ్చింది, అయిపోయింది.
ఆడ బకెట్ నీళ్ళు బకెట్ నీళ్ళు కూడా తెర్రా.
ఇడ రా, ఇడ చెప్పు.
సీరియస్ గా గొంతులకు పోయింది అంత కలర్.
ఆ.
జోక్ అనుకుంటున్నా, నాకు ఏడుపు వచ్చినట్టు అవుతుంది.
ఓ
ఏడు మళ్ళా.
ఇగో ఈ నరేష్ గాడు చాయ్ చాయ్ అని చెప్పి
మంచి మంచి
ఏ గుడ్డు కొట్టు,
గుడ్డు గుడ్డు నీళ్ళు వద్దు, వద్దు. నీళ్ళు కాగా బాగమైతావు, కాగా బాగమైతావు నీళ్ళు వద్దు.
గలీజ్ అయిపోతుంది.
గాలి కాదు, మంచిగా పూసుకో మరి, మంచిగా.
అమ్మ, నీళ్ళు వస్తుంది మనకు, అందరు కలిసి
ఏ, నీళ్ళొద్దు నీళ్ళొద్దు.
ఏ, వద్దు, మళ్ళా మళ్ళా. మంచిగా పూస్తాం, పూసుకో. మంచిగా నీట్గా పూస్తాం.
నీళ్ళొద్దు, గలీజ్
ఇదొడ్లు ఇదొడ్లే పొయ్యా.
బుగ్గలు ఎరుపు, బారెడు కురులే నలుపు. హోలీ హోలీ.
పొయ్యా.
మేము పోయేలే, నీళ్ళు పోయలే. Gangu నామని ఆపిన నీళ్ళు
వాటర్ తీయకు ఇప్పుడే.
ఎవరి మీద పడుతున్నా, నా మీద అవుతున్నాయి. నడు మొత్తానికి ఇవాళకి వీడియో ఆ ఈ వీడియో ఇడికెండు. మనం ఇంటి పోయి స్నానం చేసుకొని బయటికి
భయపడుతురు.
ఇంటికి ఎట్లా పోతాం? నువ్వు వచ్చిన బంధాలు.
మీరైతే పోవచ్చు, మేము ఎట్లా పోతాం? ఆడోళ్ళం.
పళ్ళు చూసినా?
ఏం కాదు, బ్రష్ చేసినావు నువ్వు ఇప్పుడే.
కొత్త బట్టలు వచ్చి
ఎట్లయినా నువ్వు బ్రష్ చేయవు కదా, అందుకే ఇప్పుడు చేపించినాం.
మూడు నాలుగు బట్టలు వేస్ట్ అయిపోయినాయి.
ఇట్లాంటి వీడియోలు మీకు ఎన్నో కావాలంటే Gangu family ఛానల్ కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి.
నెక్స్ట్ మా రివెంజ్ ఎట్లుంటుందో కూడా చూడు నువ్వు.
చూస్తుందా.